హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను కొన్ని రోజుల నుంచి ఒక బిజినెస్ చేస్తున్నాను, వెస్టీజ్ బిజినెస్ చేస్తున్నాను కదా. కొన్ని రోజుల నుంచి వీడియోస్ కూడా పెడుతున్నాను, ఫోన్ నెంబర్తో సుద్దాగా పెడుతున్నాను. నాకు హైదరాబాద్ నుంచి జాయిన్ అయిన వాళ్ళ పేర్లన్నీ చెప్తాను, వినండి. అమరావతి, మహేశ్వరి, విజయలక్ష్మి, కీర్తి, వీళ్ళు నలుగురు హైదరాబాదే అండి. స్వర్ణాదేవి కొత్తగూడెం, భద్రాచలం డిస్ట్రిక్ట్, భద్రాచలం నుంచి. నవీను, శ్రావణి హైదరాబాదే. ఎర్ని బాబు అనంతపురం డిస్టిక్, మమత బోరబండ హైదరాబాదు, హేమలత హైదరాబాద్, సాహితీ హైదరాబాద్ అండి. వీళ్ళందరూ నా నేను చెప్పింది నమ్మి నా బిజినెస్లోకి వచ్చారు. వీళ్ళు ఆరు నెలల్లో లక్ష రూపాయలు ఖచ్చితంగా తీసుకుంటారండి, ఖచ్చితంగా తీసుకుంటారు. ఇంకా నా సిస్టర్స్ చాలామంది ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో ఉన్న సిస్టర్లు, ఫేస్బుక్లో ఉన్న సిస్టర్సు, యూట్యూబ్లో ఉన్న సిస్టర్స్, బాయ్స్ కూడా, బ్రదర్స్ కూడా చాలామంది ఉన్నారు. మీరందరూ బిజినెస్లోకి రండి, టైం వేస్ట్ చేయకండి. టైం చాలా విలువైనది, ఆ టైంను వినియోగించుకోండి. టైంతో పాటు మనము పరిగెడదాము, బాగా డబ్బు సంపాదించుకుందాము. ఈ రీల్స్ చేయడం వల్ల మనకి ఎటువంటి డబ్బులు రావు, మనశ్శాంతి వస్తుంది. మన రీల్స్ మనం చూసుకోవడం వల్ల ఇంకా కొంచెం టైముని మన బిజినెస్లో పెట్టి మనం చక్కగా డబ్బు సంపాదించుకుందాము. ఇందులో ఎటువంటి మోసము లేదు, దగా లేదు, కుట్ర లేదు. అందరూ నాకు ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, నేను లిఫ్ట్ చేస్తాను, మీకు సమాధానం చెప్తాను.